ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా వందనములు. దేవుడి చేతిలో మనం దీనులమే. మనం దేవుడి చేతిలో దుమ్ము వంటి వాళ్ళం, ధూళి వంటి వాళ్ళం, చచ్చిన కుక్క వంటి వాళ్ళం మనం. మనం ఎంత తగ్గించుకుంటే అంత మన జీవితంలో దేవుడి నామంలో ఎదరికెళ్ళగలదు. హెచ్చించుకున్న వారందరూ ఎవరు? గొలియాతు హెచ్చించుకున్నాడు, చనిపోయాడు అమ్మా. అలాగే చాలామంది భక్తులు హెచ్చించుకున్నారు, దేవుడి నామంలో లేరు. మనము తగ్గించుకుని, తగ్గించే జీవితం. ఒకరు కొడితే మనం ఏమనుకోదు, తిట్టినా ఏమనుకోదు. యేసయ్య చేతిలో దీనుల వలె ఉండాలి మనం. మరి ఈ పాట పాడి దేవుని మహిమపరుచుకుందాం. దీనుడు నే, దీనుడిని, యెహోవా చేతిలో దీనుడునే, దీనుడినే, దీనుడినే, యెహోవా చేతిలో దీనుడినే. నా మనసునే హృదయాన్ని యేసయ్యకే ఇస్తాను. నా మనసునే హృదయాన్ని యేసయ్యకే ఇస్తాను. పాడినా పలికినా నీ గానమే, కీర్తించి స్తుతించి నీ గానమే. పలికినా పాడినా నీ గానమే, కీర్తించి స్తుతించి నీ నామమే. దీనుడినే, దీనుడినే, యెహోవా చేతిలో దీనుడినే, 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 యెహోవా చేతిలో దీనుడినే. అమ్మా, యేసయ్య నామంలో దీనుడిని, యేసయ్య చేతిలో దీనుడిని. అమ్మ, మన జీవితం ఎంత తగ్గించుకుంటే అంత దేవుళ్ళో హెచ్చింపబడతాం. నువ్వు ఎంత హెచ్చింపబడ్డావో అంత కిచ్చింపబడతావు. దేవుళ్ళో తగ్గించుకునే బతకాలి మనం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు, ఈ పాటను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.